Good evening to one and all. Voice clear ఉంటే క్లియర్ ఉందని మెసేజ్ చేయండి, ఓకేనా? వాయిస్ క్లియర్ ఉందా సార్? ఏమైనా డిస్టర్బ్ ఉందా? డిస్టర్బ్ ఏం లేదు కదా? వాయిస్ డిస్టర్బెన్స్ ఉంటే ఫ్యాన్ కూడా బంద్ చేయమంటే బంద్ చేస్తా. క్లియరా? రైట్. అయితే జనరల్గా లైవ్కి వచ్చే వాళ్ళు లైక్ చేస్తూ రండి, వెళ్ళే వాళ్ళు లైక్ చేస్తూ వెళ్ళండి, ఓకేనా? జస్ట్ ఇప్పుడున్నటువంటి ఈ ఏదైతే ప్రకటన ఉందో సిఎంఓ ఆఫీస్లో సంబంధించి సమావేశం, సిఎస్ సోమేష్ కుమార్కు సంబంధించి ఏదైతే ఉందో లైవ్లో వచ్చే వాళ్ళు లైక్ చేయండి. ఎన్ని రోజుల కంటే ఏం లేనప్పుడు, ఎలాంటి ప్రభావం లేనప్పుడు మనం వచ్చి ఇక్కడ చేసేది కూడా ఏం లేదు కదా, ఏం ప్రభావం లేనప్పుడు చేసేది కూడా ఏం లేదు కదా. అందుకనే అయితే వాస్తవానికి ఇదేదో కంప్లీట్గా నోటిఫికేషను ఇక రేపే వస్తుంది అనే ఉద్దేశం కాకుండా కొంతమంది అసహనంతో కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. అజీమ్ ఎండి హాయ్ సార్ అంటారు, అందరికీ హాయ్ అండి. గుడ్ ఈవినింగ్ అండి one and all, welcome to Unacademy, sorry Do or Die platform. చెప్తా అసలు ఫస్ట్ మనం ఈ ప్రకటన ఎట్లా చూడాలి అంటే, గతంలో ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడున్నటువంటి పరిస్థితులను చూస్తే కొంత ఒక మంచి వాతావరణంగా చెప్పుకోవచ్చు. సరే, ఆ దిశగా ఆలోచన అయితే ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం, ఇది జనరల్గా ప్రతిసారి అంటే ఎవరికి ఉండే రిక్వైర్మెంట్స్ వాళ్ళకు ఉంటాయి. దాంట్లో భాగంగానే డువాడైకి రండి సార్ ఇప్పటి నుంచి అని అంటారు. సో లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, మరింత మందికి రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది వీడియో. అయితే విషయం ఏంటంటే, గతంతో పోల్చినప్పుడు ఈ తరహా విధి విధానాలు ప్రభుత్వం ఆలోచించడం, ఆ సీఎస్ స్థాయిలో భేటీ, ఒక సీఎం స్థాయిలో భేటీ జరగడం, సో డెఫినెట్లీ మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు, ఓకేనా? అంటే ఉన్నటువంటి ఎలక్షన్స్ కూడా కావచ్చు, ఏదైనా కావచ్చు, whatever it may be, వాళ్ళకి ఏముంటే రిక్వైర్మెంట్స్ అనేది పక్కకు పెడితే నిరుద్యోగులుగా మనకేం జరుగుతుంది అనేది ఇంపార్టెంట్. నిరుద్యోగులుగా మనకేం జరుగుతుంది అనేది ఇంపార్టెంట్, ఓకేనా? సో గతంతో పోల్చినప్పుడు ఇది ఒక మంచి అంటే ఆ దిశగా నిన్న మొన్న ఆలోచనతో పోల్చినప్పుడు కొంత బెటర్గా అనుకోవచ్చు. మరి ఇప్పుడు వెంటనే సిఎస్ సోమేష్ కుమార్కు ఆదేశం అంటే తెల్లారేసరికి నోటిఫికేషన్స్ వస్తాయా అనేది $1 మిలియన్ ప్రశ్న. ఓకేనా? తెల్లారేసరికి నోటిఫికేషన్స్ వస్తాయా అంటే బట్ అడుగు మాత్రం ముందుకు పడుతుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ ఒక 4-5 డే ఒక 1 వీక్ బ్యాక్ అనుకుంటా నేను ఒక దాదాపు 30,000 వేకెన్సీస్ పోలీసు ఉద్యోగాల వేకెన్సీసే ఉన్నట్టుగా ఒక అంచనాకు వచ్చిర్రు, అబ్స్ట్రాక్ట్ అడిగిరని గత వీడియోలో చెప్పిన. ఓకేనా అండి, అర్థమవుతుందా? ఏపీ వాళ్ళకు ఛాన్స్ ఉంటుందా అంటారు. డెఫినెట్లీ ఉంటుందండి, ఏపీ వాళ్ళకు ఉంటుంది, ప్రతి రాష్ట్రం వాళ్ళకు ఉంటుంది. బట్ వచ్చేటటువంటి నోటిఫికేషన్లు ప్రతిదీ కూడా కొత్త జోనల్ వ్యవస్థ విధానం కాబట్టి ఈవెన్ ఒకవేళ జిల్లా స్థాయి పోస్టుని అంటే ఉదాహరణ కానిస్టేబుల్ లాంటివి వాటిని భర్తీ చేసిన 95 5%గా, అంటే 95 లోకల్ జిల్లా వాళ్ళకి, 5% మిగతా జిల్లా వాళ్ళకి, ఇంకా మిగతా రాష్ట్రం వాళ్ళకి, ఓకేనా, రావడానికి అవకాశం ఉంటుంది. సో ఎవరైనా not only AP, మిగతా ఏ రాష్ట్రం వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. ఒక జిల్లాకు ఇంకో జిల్లా కూడా, ఒక జిల్లాకు ఇంకో జిల్లా కూడా నాన్ లోకలే. అర్థమైందండి? అది not only పక్క రాష్ట్రం వాళ్ళే నాన్ లోకల్ కాదు, జిల్లా పోస్ట్ అనేది ఇంకో జిల్లా వాళ్ళు కూడా నాన్ లోకలే అవుతారు. సో ఏదేమైనప్పటికీ ఒక మంచి శుభ పరిణామం. ఏమంటారు, ఒక ఇక లేదురా నాయన బతుకు అనుకునే స్థాయిలో తక్కున వచ్చి ఆ అమృతం పోసినట్టు. ఓకేనా? అంతేనా? నేను చెప్పింది రియల్ అయితే ఒక్కసారి లైక్ చేయండి. ఏం లేదురా నాయన ఇక అయిపోయింది మన పని అనుకునే టైంలో ఈ తరహా ఆలోచన విధానం ప్రభుత్వాలది గొప్పగా చెప్పుకోవచ్చు. సరే, కనీసం ఉన్నటువంటి భవిష్యత్తులో ఉన్నటువంటి ఎలక్షన్స్ కావచ్చు, ఏదైతే జనరల్ ఎలక్షన్ బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అదైనా కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ కావచ్చు. ఓకేనా? పిఆర్సీ పెంచుతారా అంటారు. అంటే ఏదొచ్చినా ప్రభుత్వం నుంచి వస్తే తప్ప ప్రకటనలు మన ఎనాలసిస్ అనేది కొంత సరే మనం ఏమంటామంటే ప్రతిసారి కూడా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ అనేది నిరుద్యోగులకు ఉద్యోగం ఇవ్వాలన్న ఉద్దేశంలో జరగదు. జనరల్గా ప్రభుత్వానికి ఎన్నో కొన్ని ప్రభుత్వ కార్యకలాపాలు జరగాలి, ఆ ప్రజలకు సర్వీస్ ఇవ్వాల్సినటువంటి టైంలో కొన్ని భర్తీ అయితే చేసుకోవాలి కాబట్టి డెఫినెట్లీ భర్తీ చేసుకుంటారు. అది ఇంతకాలం బహుశా చాలా కాలం నుంచి నోటిఫికేషన్లు లేవు, అవి వేకెన్సీస్గా ఉన్నట్టుగా చెప్పాలి కానీ ఇంకా దాన్ని ఇంకో స్టంట్గా అనేది కూడా కాదు. ఖచ్చితంగా వేకెన్సీస్ ఎవరున్నా, ఏ ప్రభుత్వాలు వచ్చినా, ఇవాళ ఈ ప్రభుత్వం ఉండొచ్చు, రేపు ఇంకో ప్రభుత్వాలు ఉండొచ్చు. ఓకేనా?
సో ఇంకొకటి, మరి సార్ మొన్న జిహెచ్ఎంసీ ఎలక్షన్ జరిగింది కదా, వాస్తవానికి అప్పుడు వస్తుంది అనుకున్నాం, రాలేదు అని అంటే ఉన్నటువంటి నోటిఫికేషను జిహెచ్ఎంసీకి మాత్రమే వర్తించదు. ఆ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ యాక్ట్ 1955 ఏదైతే ఉందో అక్కడ దానికి మాత్రమే వర్తించదు ఆ మున్సిపల్ వార్డ్ ఆఫీసర్ నోటిఫికేషన్. అప్పుడు వాళ్ళు నోటిఫికేషన్ వేసినా వాళ్ళకి వచ్చేటటువంటి ఉపయోగం పెద్దగా ఏం లేదు కాబట్టి బహుశా ఆ దిశగా ఆలోచన చేయకపోయి ఉండొచ్చు. ఇదంతా కూడా ఒక అనాలసిసే, ఓకేనా? సో ఏదైనా ఏ ప్రకటన అయినా స్పెసిఫిక్గా ప్రభుత్వాల నుంచి రావాల్సిందే, ఓకేనా? సరే, ఈ తరహా ఏదో రేపటికి ఒక పెద్ద పెద్ద అక్షరాలతో పేపర్లలో కాకుండా అవి పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్కి వస్తే చాలామంది ఇక లేదు అనుకునే వాళ్ళకు కూడా కొంత లైఫ్ ఇచ్చినటువంటి సందర్భాలు ఉంటాయి. స్పెసిఫిక్గా టీచర్ లాంటివి అసలు ఉద్యోగాలు, ఇక టీచర్ ఉద్యోగాలు ఉండవేమో అనుకున్నాం ఈ 10 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి లాస్ట్ టైం గత నోటిఫికేషన్ చూసి ఇక టీచర్ ఉద్యోగం ఉండదు, రేషనలైజేషన్ జరుగుతుంది అన్నటువంటి టైంలో ఈరోజు ఉన్నటువంటి విషయాలను పరిశీలిస్తే కొంత పోలీస్ ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలకి ఊరటగా కనిపిస్తుంది. డిఎల్ జేఎల్ నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ 100% ప్రతి ఉన్నటువంటి ప్రతి వేకెన్సీస్ కూడా భర్తీ చేయడానికి అవకాశం ఉంటుంది. గోల్డ్వే అన్అకాడమీ క్లాస్ లేదా బ్రో 7కి అంటారు, దాన్ని రీషెడ్యూల్ చేసిన స్పెసిఫిక్గా డువాడైకి రావడం కోసమే దాన్ని రీషెడ్యూల్ చేసిన, ఓకేనా? లైవ్లో ఉన్న వాళ్ళు వీడియో లైక్ చేయండి, చాలామందికి రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది వీడియో, ఓకేనా? చూద్దాం ఆ పరిస్థితులను బట్టి ఒక్క 2 డేస్లో ఇన్ఫో ఏం సాగుతుంది. నిజంగా ప్రభుత్వానికి ప్రధాన వెన్నుముక లాంటి వ్యవస్థ సచివాలయం, సెక్రటేరియట్ ఏదైతే ఉందో ఆ సెక్రటేరియట్లో ఏం జరుగుతుంది, ఎలాంటి ఫైళ్ళు ఎలా కదులుతున్నాయి, వేగవంతంగా నడుస్తున్నాయా కార్యకలాపాలు లేకపోతే ఇంకా అనేది కూడా కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డెఫినెట్లీ బీ హోప్, హోప్ తోటే ఉండండి, ఓకేనా? హోప్ తోటే ఉండండి, వస్తుంది రాదు అనే ఆలోచన వద్దు, వస్తుందన్న హోప్ తోటే ఉండండి. మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలచడు. డెఫినెట్లీ నోటిఫికేషన్ వస్తుంది. వేల మంది ఆస్పిరెంట్స్ పోలీస్ ఉద్యోగాలకు స్పెసిఫిక్గా అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఈసారి టీచర్ అనే పదాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చారు. ఇంకా చిన్న చిన్నగా గ్రూప్ 2 లాంటివి అయితే ఓ 500-600, లేకపోతే గ్రూప్ 1 లాంటివి అయితే ఆల్మోస్ట్ ఆల్ ఒక 150 నుంచి 200, లేకపోతే ఇంకా AEE లాంటివి 600-700, లేకపోతే ఇంకా వేరే ఇంకా మిగతా అన్ని కూడా వందల వేలలో. సపోజ్ గ్రూప్ 3 ఉంది, ఓ 1500 వరకైనా వస్తుందేమో, వెయిట్ చేయాల్సిందే. గ్రూప్ 2 ఉన్న ఒకవేళ మహేందర్ సార్ ఎన్ని ఉండొచ్చు అని అడుగుతుర్రు, ఉంటే కూడా తక్కువ మొత్తంలో ఉంటాయి, భారీ మొత్తంలో ఏముండవు. ఎందుకంటే గతంలో ఆల్రెడీ భారీ నోటిఫికేషన్ అన్నట్టు 1032 పోస్టులు అంటే గతంలో పెద్ద నోటిఫికేషన్. అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎప్పుడు భర్తీ చేసినా ఆ స్థాయి నోటిఫికేషన్ వేయలే. ఓపెన్కి వచ్చేసరికి ఒకటో రెండో ఉండేది.
Ashwitha Kompelli, congratulation Ashwitha sister, నాకు గుర్తుంది మీరు. గ్రూప్ 2 పోస్టులలో కూడా ఒకవేళ నోటిఫికేషన్ వస్తే ఈసారి నోటిఫికేషన్లో ఒక ఆల్మోస్ట్ ఆల్ ఒక 40 వరకు మున్సిపల్ కమిషనర్లు వేకెన్సీస్ ఎక్కువగా ఉన్నట్టు, ఇక ఏఎస్ఓలు కూడా వేకెన్సీస్ ఎక్కువగా ఉన్నట్టు నెక్స్ట్ నోటిఫికేషన్లో ఉంటే అవే ఉంటాయి. అంటే ఎక్కువ మొత్తంలో క్రీమ్ పోస్టులు, పెద్ద పోస్టులు కూడా అయ్యే, మంచి పోస్ట్ కూడా అదే. వాస్తవానికి కీలకమైనటువంటి పోస్ట్ కూడా అదే. వర్క్ బర్డెన్ ఉన్నప్పటికీ కూడా మంచి అధికారం కూడా ఉంటుంది. టీచర్ వేకెన్సీస్ కూడా ఇన్ఫో లేదు. యాక్చువల్గా నాకు ఎక్కువగా ఈ గ్రూప్స్ వైపు అయితే నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటా. డెఫినెట్లీ కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడే లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు వీడియో లైక్ చేసే ప్రయత్నం చేయండి. Do or die ఛానల్ని కొంత మన ఛానల్ కాబట్టి డెవలప్మెంట్ చేసే ప్రయత్నం, మీ పాత్ర లేనిదైతే సక్సెస్ అనేది రాదు. జోనల్ క్లియరెన్స్ అవ్వలేదు అని అంటారు, వాస్తవమే అది. జోనల్ క్లియరెన్స్ కాకపోతే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా జోనల్ క్లియరెన్స్ అనేది పెద్ద సమస్య ఏం కాదు. ఇక్కడ ఉన్నటువంటి పోస్టుల విభజన కంప్లీట్ అయ్యి, ఓకేనా, పోస్టుల విభజన కంప్లీట్ అయిపోతే అది పెద్ద సమస్య కాదు. ఇంకా పోస్టుల విభజన నడుస్తుంది కదా, అది వన్ డేలో పని. అక్కడ తీస్తారు, ఇక్కడికి వచ్చేస్తుంది ఫ్యాక్స్లో. సో మరి ఇదేదో ఒక ప్రకటన, ఒక భేటీ అనగానే మనం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. బట్ ఒక మంచి శుభ పరిణామం, కానీ మంచి శుభ పరిణామం, ఓకేనా. ఎందుకంటే జనరల్గా నోటిఫికేషన్ అంటే ఏంటి, ఉన్నటువంటి వేకెన్సీస్ అబ్స్ట్రాక్ట్ అడగడం, అబ్స్ట్రాక్ట్ తర్వాత కన్సల్ట్ డిపార్ట్మెంట్ పోవడం, ఓకేనా, కన్సల్ట్ డిపార్ట్మెంట్ నుంచి జిఏడికి రావడం, జిఏడి నుంచి రిక్రూట్మెంట్ వ్యవస్థకి వెళ్ళడం, ఇదంతా చాలా కార్వాయి ఉంటుంది, ఓకేనా. జస్ట్ ఏమన్నారు, వేకెన్సీస్ సంగ్రహించండి అన్నారు. వాళ్ళు ఏ స్టంట్ ఉన్నా లేకున్నా భర్తీ చేయాల్సినటువంటి పోస్టులు భర్తీ చేయాల్సిందే, ఏ ప్రభుత్వాలు ఉన్నా. ఇంకా వాస్తవానికి ఏమవుతుందో చూద్దాం. ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ లైవ్కి వస్తా. సరే, ఈ మధ్యలో ఎలాంటి ముందడుగు లేదు కాబట్టి లైవ్కి వచ్చే ప్రయత్నం చేయలేదు. బట్ చూద్దాం, ఒక 2 డేస్ ఆగి మళ్ళీ లైవ్కి వస్తా పూర్తి స్థాయిలో ఇన్ఫో తోటి. ఒక మంచి శుభ పరిణామమే కదా ఈ తరహా వార్త అనేది.
ఈ తరహా వార్త అనేది మంచిదే. అసలు రావేమో అనే పరిస్థితుల నుంచి, ఓకే ప్రభుత్వాలు రెడీగా ఉన్నాయి అనే సంకేతం, ఓకేనా? ప్రభుత్వాలు రెడీగా ఉన్నాయి అనే సంకేతం ఇవ్వడం అనేది శుభ పరిణామమే. ఏమంటారండి, కరెక్టేనా నేను మాట్లాడేది? అంతే కదా. అసలు రావేమో అనే ఆలోచన నుంచి మేము రెడీగానే ఉన్నాం, మేము సిద్ధంగానే ఉన్నాం అనే ఆలోచన. ప్రస్తుతానికైతే మున్సిపల్ శాఖలో ఉన్నటువంటి ఆ 2298 పోస్టులకు సంబంధించి ఎలాంటి ఇన్ఫో లేదు. వాస్తవానికి వార్డ్ ఆఫీసర్ విషయంలో నిజంగా వీళ్ళు భర్తీ చేసుకోవాలనుకుంటే ఫైనాన్స్ క్లియరెన్స్ కూడా అవసరం లేదట. ఇంకా కొంత డీప్గా తెలుసుకున్నప్పుడు ఏం చెప్పారంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు జీరో బడ్జెట్ తోటి కూడా భర్తీ చేయొచ్చు స్థానిక ప్రభుత్వాల్లోని పోస్టులని. బట్ దానికైతే ఫైల్ అయితే పెట్టిర్రు, ఫైనాన్స్ క్లియరెన్స్ దగ్గర ఉంది. ఇప్పటికైతే దాని మీద ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. ఎస్ఐ పోస్టులు ఎన్ని ఉండొచ్చు అని అంటుర్రు. ప్రతిసారి గత నోటిఫికేషన్ని గత ఫార్మేట్ని పరిశీలిస్తున్నప్పుడు 10% ఉంటాయండి. 100 వచ్చినాయి అనుకో 10 ఎస్ఐలు ఉంటాయి, 1000 వచ్చినాయి అనుకో 100 ఎస్ఐలు ఉంటాయి, 10,000 వచ్చినాయి అనుకో 10,000 వస్తే 1000 ఉంటాయి. అర్థమైందా? ఏడబ్ల్యూ గురించి కూడా ప్రస్తుతం అయితే ఎలాంటి ఇన్ఫో లేదు, తెలుసుకొని చెప్తా, ఓకేనా? TRT 2017 complete కాలేదు అంటారు, ఉంటే ఉండొచ్చు, కొన్ని కొన్ని విభాగాల్లో ఇంకా కంప్లీట్ కాకపోవచ్చు. అన్అకాడమీలో గ్రూప్ 2 MCQs start చేయండి అంటారు కొంతమంది. డెఫినెట్లీ అండి, ఓకేనా? సో ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి సమాచారం అయితే ఈరోజు అది సీఎంఓ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ట్విట్టర్లో కూడా వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. కొంత శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు, ఓకేనా? Right sir, thank you so much. ఇంకేదైనా విషయాలుంటే ఒక 2 డేస్లో కంప్లీట్గా ఎవరెవరైతే ఏమేమి క్వశ్చన్స్ అడిగారో అన్నీ కూడా నోటెడ్ చేసుకున్నా. కొంతమంది సింగరేణి ఉద్యోగాల పరిస్థితి, కొంతమంది టీచర్స్ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం, ఓకేనా? ఇంకా కొంతమంది గ్రూప్ 2కు సంబంధించిన సమాచారం, కొంతమంది డిఎస్సి, ఇంకా కొంతమంది ఏడబ్ల్యూకి సంబంధించినటువంటి సమాచారం అడుగుతారు, కొంతమంది పోలీసు ఉద్యోగాలకు కూడా.
ఇంకా మహేందర్ సార్ అయితే నా జీవితమే గ్రూప్ 2 అన్న అంటారు. సో త్వరలో బై ఎలక్షన్స్, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అన్నిటి దృష్ట్యా ఇప్పటి వరకు భర్తీ చేయలేనటువంటి నోటిఫికేషన్స్ అన్నీ, అదేవిధంగా టీఎస్పీఎస్సి చైర్మన్ యొక్క కాలం కూడా అయిపోవడం, చాలామంది సభ్యులు కూడా ఖాళీ అవుతున్నటువంటి సందర్భం, కొత్త వాళ్ళు కూడా కొంత యాక్టివ్ రోల్లో పనిచేయాలి, రేపు కొత్తగా చైర్మన్ కాబోయే వ్యక్తి ఆలోచిస్తారు కాబట్టి అన్నీ వాళ్ళు కూడా కొంత ప్రభుత్వాలకు చెప్పే అవకాశం ఉంటుంది. సో ఇవన్నిటి దృష్ట్యా జిహెచ్ఎం ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కావచ్చు, బై ఎలక్షన్స్ కావచ్చు, ఇంతకాలం నోటిఫికేషన్లు లేకపోయినటువంటి సందర్భం కావచ్చు, నిరుద్యోగంలో ఉన్నటువంటి అసహనం కావచ్చు, అన్నిటి దృష్ట్యా నోటిఫికేషన్లు వస్తాయని ఆలోచిద్దాం. ఓకేనా? Thank you so much. ఈరోజు సమావేశం ఒక గొప్ప ముందడుగుగా భావిద్దాం. ఓకేనా? Right sir, thank you sir.